Hi kids, welcome to our channel Bala Katha Veda. ఇవాళ ఏడు చేపల కథ గురించి తెలుసుకుందాం పదండి. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యం పేరు మగధ రాజ్యం. అందులో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు వీరభద్రుడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులున్నారు. ఒకానొక రోజు రాజు తన కొడుకులను పిలిచి, కుమారులారా, మీరు సమీపంలో ఉన్న గంగానది దగ్గర వేటకు వెళ్ళి చేపలను వేటాడి కనీసం తలా ఒక చేప అయినా పట్టుకురండి అని అన్నాడు. వెంటనే యువరాజులు తమ సైన్యంతో పాటు వేటకు బయలుదేరి గంగా నది సమీపానికి చేరుకున్నారు. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు అలసిపోయి నదీ సమీపంలో వసతి ఏర్పాటు చేసుకుని విశ్రాంతి తీసుకున్నారు. అలా విశ్రాంతి తీసుకున్న తరువాత చేపల వేట మొదలుపెట్టారు. ఆ చేపల వేటలో ఒకరికి ఒకరు సహాయం చేసుకుని చేపల వేట ముగించుకొని తమ రాజ్యానికి తిరిగి వెళ్ళారు. తమ కోసం ఎదురు చూస్తున్న రాజు దగ్గరికి వెళ్ళి తాము తీసుకొచ్చిన చేపలను చూపించారు. అది చూసిన రాజు చాలా సంతోషించి తన భార్య అయిన కైకేయిని మరియు మంత్రి విదూరాన్ని పిలిచి తన సంతోషాన్ని పంచుకున్నాడు. తరువాత ఆ చేపలను ఎండబెట్టి రమ్మని యువరాజులతో చెప్పి రాజు తన రాజ్యసభకి వెళ్ళిపోయాడు. సాయంత్రం రాజు తిరిగి వచ్చి ఎండబెట్టిన చేపలను చూసి ఆశ్చర్యంతో తన కుమారులతో ఇలా అన్నాడు. ఓ కుమారులారా, ఇది ఏమి విచిత్రం! మీరు తెచ్చిన 7 చేపలలో 6 మాత్రమే ఎండాయి, ఒకటి ఎండలేదు. ఎందులకు అని అడిగాడు. అప్పుడు రాజు పెద్ద కుమారుడు వెంటనే, మహారాజా, ఈ చేప ఎందుకు ఎండలేదంటే దీనికి ఆ గడ్డివాము అడ్డం వచ్చింది. ఆ గడ్డివాము యొక్క నీడ ఈ చేప మీద పడడం మూలాన ఈ చేప ఎండలేదు అని సమాధానమిచ్చాడు. వెంటనే రాజు ఆ గడ్డివాము దగ్గరికి వెళ్ళి, ఓ గడ్డివామా గడ్డివామా, నువ్వు ఆ చేపకు ఎందుకు అడ్డం వచ్చావు అని అడిగాడు. అప్పుడు వెంటనే ఆ గడ్డివాము, ఓ మహారాజా, ఇందులో నా తప్పేమీ లేదు. నన్ను ఆవు మేయనందువల్లే నేనిలా మిగిలిపోయి ఆ చేపకి అడ్డు వచ్చాను అని చెప్పింది. అప్పుడు ఆ మహారాజు ఆవు దగ్గరికి వచ్చి, ఆవు ఆవు, నువ్వు ఎందుకు గడ్డిని మేయలేదు అని అడిగాడు.
అప్పుడు ఆ ఆవు, మహారాజా మహారాజా, నన్ను గోకాపరి విప్పలేదు, అందుకే నేను గడ్డి మేయడానికి వెళ్ళలేదు అని చెప్పింది. వెంటనే రాజు ఆ గోకాపరిని పిలిచి, ఓ గోకాపరి, నువ్వు ఎందుకు ఆ ఆవుని విప్పలేదు అని అడిగాడు. వెంటనే ఆ గోకాపరి ఇలా అన్నాడు, మహారాజా మహారాజా, నేను గోవుని విప్పడానికి వెళుతున్న సమయంలో మా పిల్లవాడు గట్టిగా ఏడ్చాడు, అందుకే నేను విప్పలేదు అని చెప్పాడు. రాజు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, ఓ పిల్లవాడా పిల్లవాడా, నువ్వు ఎందుకు ఏడ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు నన్ను చీమ కుట్టింది అని చెప్పాడు. ఆ రాజు చీమ దగ్గరికి వెళ్ళి, ఓ చీమ చీమ, నువ్వు పిల్లవాడిని ఎందుకు కుట్టావు అని అడిగితే అప్పుడు ఆ చీమ, నా బంగారు పుట్టలో వేలు పెడితే మరి నేను కుట్టనా అని చెప్పి నవ్వింది.
ఈ ఏడు చేపల కథ నీతి ఏంటంటే, మనం చేసే ప్రతి పని ఎవరో ఒకరిని ప్రభావితం చేస్తాయి, అది మంచైనా చెడైనా. ఉదాహరణకి ఒక పిల్లవాడు తన ఆటకాయతనంతో పుట్టలో వేలు పెడితే తనని చీమ కుట్టింది. ఆ పని ప్రభావం రాజుగారి కొడుకులు తీసుకొచ్చిన 7 చేపల్లో ఒకటి ఎండనివ్వకుండా చేసింది. కాబట్టి మనం చేసే పనులు మంచివైతే మనకి మంచి ఫలితాలు లభిస్తాయి. అదే ఏదైనా అల్లరి పని చేస్తే దానికి కూడా అలాంటి ప్రతిఫలాలే లభిస్తాయి. కాబట్టి కుదిరినంత మంచి పనులు చేసి మనం ముందుకు వెళ్ళిపోదాం హాయిగా, సాఫీగా నవ్వుకుంటూ. మరొక కథతో మళ్ళీ కలుస్తాను. హలో ఎవ్రీవన్, మీకు మేము చేసే వీడియోలు నచ్చినట్లయితే please like, share, subscribe and also comment.